దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ దిన వాక్యం మనం ధ్యానించుకుందాం కొన్ని నిమిషాలు. మరి లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం మనం చదువుకుందాం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు నుండి ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలును ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకును న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చెను. గాని అతడు కొంతకాలము ఒప్పకపోయాను. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్య నిమిత్తం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయగల తండ్రి, కృపగల దేవ, ఆత్మస్వరూపుడా, అయ్యా తండ్రి నీకే స్తుతి స్తుతి స్తోత్రాలు తండ్రి. చదవడం లేఖనాల ద్వారా ప్రభువా, అయ్యా తండ్రి నాయన, అయ్యా మీరు మాట్లాడమని అడుగుచున్నాను ప్రభువా. తండ్రి నీ నామానికి మహిమ చెల్లిస్తున్నావు యేసయ్యా, నీకు స్తోత్ర. మాటలు బ్రతికించేవి నీ మాటలు తండ్రి, ధైర్యపరిచేవి నీ మాటలు, బలపరిచేవి తండ్రి నీకు స్తోత్రాలు స్తోత్ర. ఈ దినం తండ్రి నాయన తండ్రి వాక్యం ద్వారా ప్రభువా నీ బిడ్డలందరితో మాట్లాడి మీరే తండ్రి వాక్యం ద్వారా నీ బిడ్డలను ఆశీర్వదించమని దీవించమని ప్రభువా యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్ ఆమేన్. చూడండి, ఇక్కడ లూకా సువార్త పద్దెనిమిది పద్దెనిమిది అధ్యాయంలో ఈ వాక్యాలు మనం చదువుకున్నాం. ప్రభు ఒక ఉపమానం వారితో చెప్తున్నారండి. అయితే ఇక్కడ వారు విసుకక నిత్యము ప్రా ప్రార్థన చేయుచుండవలన్నట్టుగా ఆయన వారితో ఉపమానం చెప్పాను. హల్లెలూయా. చూడండి, మనం విసుగక నిత్యము ప్రార్థన చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. మనం ఒక ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ప్రార్థన చేస్తే ఏమో నేను ఎంతో ఎన్నో గంటలు ప్రార్థన చేసేసాను అనేటువంటి అనుభవంలోకి వెళ్ళిపోతాం. కానీ మనం నిత్యము ప్రార్థన చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. విసుగకుండా నిత్యము ప్రార్థన చేయాలి. హల్లెలూయా హల్లెలూయా. మరి చూడండి, వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలి, అలాగే మరి సంఘ ప్రార్థన ఉండాలి, అలాగే కుటుంబ ప్రార్థన కూడా చేసుకోవాలి. ప్రార్థన ఒక విశ్వాసి, ఒక క్రైస్తవుడు, ఒక సేవకుడు ఎల్ల ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకూడదని ప్రభు మరి దినాన మీతో మాట్లాడుతున్నారు. కాబట్టి మరి ప్రియ సహోదరి సహోదరుడా, మరి ప్రార్థన చేయలే చేయలేని వారు ఈ దినం నుండి ప్రార్థన చేయడం మొదలు పెట్టండి. ఎందుకంటే ప్రార్థన ద్వారానే మనం సమస్తం పొందుకుంటాం. ప్రార్థన లేకపోతే మనం ఇలాంటి ఆశీర్వాదాలు మన జీవితంలో, మన కుటుంబంలో చూడలేమండి. కాబట్టి మరి నిత్యము ప్రార్థన చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. అలాగే ఇక్కడ చూస్తే మరి దేవునికి భయపడక మనుషులు లక్ష్య పెట్టక నుండి ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఇక్కడ ఒక వ్యక్తి కోసం దేవుడు చెప్తున్న మాటలు అంటే ఉపమానంలో ఆ వ్యక్తి ఎలాంటి వాడని చెప్తున్నాడంటే అతడు మరి దేవునికి భయపడడంట, మనుషులను లక్ష్య పెట్టక. ఇలాంటి మనుషులు మనం మన దైనందిన జీవితంలో అనేక మందిని చూస్తూ ఉంటాం. ఈ వ్యక్తి మరి ఎలాంటి వాడంటే దేవునికి భయపడక మనుషులను లక్ష్య పెట్టక. ఈ దినాల్లో కూడా చూస్తే చాలా మంది దేవుని భయం లేకుండానే జీవిస్తూ ఉన్నారు. మరి దేవుని భయం బొత్తిగా వారికి కన్నుల ఎదుట లేదని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని భయాన్ని మనం కలిగి ఉండాలి. అమ్మో దేవుడు చూస్తున్నాడు, దేవుడు మరి లెక్క అడుగుతాడు, దేవుడు మరి మరి నిత్యము కూడా మనకి తండ్రిగా ఉన్నాడు, దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా దేవునికి భయపడాలి. చూడండి, మరి పిల్లలు తల్లిదండ్రులకు భయపడకపోతే వారు అనేక రకాలైనటువంటి మరి ఉచ్చుల్లో పడిపోతారు, సమస్యల్లో పడిపోతారు తల్లిదండ్రుల మాట వినకపోతే. కాబట్టి మనం కూడా దేవుని మాట వినాలి, దేవుని మరి ఇష్ట ప్రకారంగా మనం జీవించాలి, దేవుని చిత్తానుసారంగా నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇది నాన్న హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూస్తే మరి దేవునికి భయపడక మనుషులను లక్ష్య పెట్టకుండా ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండని ఇలాంటి మరి వ్యక్తులు కనబడినప్పుడు చాలా బాధాకరం. ఎందుకంటే వారి దేవునికి భయపడకుండా అనేక మంది పాపాల్లో జీవిస్తూ ఉంటారు, అనేకమైనటువంటి వ్యసనాల్లో ఉంటా ఉంటారు. చాలా మంది మరి చూస్తే కనుక మరి దేవుడు లేకుండానే వారి జీవితాలు గడుపుతూ ఉన్నారు. కాబట్టి దేవుని కలిగి ఉంటే మనకెంతో మనం ఎంతో సురక్షితంగా ఉంటాం. అంతేకాకుండా మనం ఎంతో ధైర్యంగా కూడా జీవించగలుగుతాం. నా దేవుడు నాకున్నాడు, నా దేవుడు చూసుకుంటాడు, నా దేవుడు గొప్ప దేవుడు అనేటువంటి మనలో ఒక గొప్ప నిరీక్షణ మనం కలిగిన వారే ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. హల్లెలూయా. నిత్యము కూడా భయము కలిగి మరి ప్రవర్తించేవాడు వాడు మరి ధన్యుడు, ఇలా కీడులోనే తప్పించబడతాడు అనేటువంటి వాక్యం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ వ్యక్తి మనుషులను కూడా లక్ష్య పెడతలేదు. చాలా మంది కూడా ఈ దినాల్లో చూస్తే మరి మన ఇరుగు పొరుగు వారు లేకపోతే మన సమాజంలో అనేక మంది చూసినప్పుడు మనుషులను చాలా నిర్లక్ష్య పెడతా ఉంటారు. ఏదని చెప్తే అది లెక్క చేయరు, ఆ నువ్వు చెప్పేది ఏంటి నాకు అన్నట్టుగా పెద్దలు లేకపోతే దైవ సేవకులు ఏదన్నా బాబు ఇలా ఉండు, అమ్మ ఇలా ఉండు అని చెప్తే ఆ నాకు తెలుసులే అనేటువంటి ఒక గర్వంతో సమాధానం ఇస్తూ ఉంటారు, తిరుగుబాటు చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ దేవుడు ఈ విషయాన్ని ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాడండి. కాబట్టి లోబడే తత్వం ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా దేవునికి లోబడాలి, అలాగే పై అధికారులకు లోబడాలి, అలాగే దైవ సేవకులకు లోబడాలి. తప్పకుండా సేవకులు కూడా వారు లోబడి జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఈ న్యాయాధిపతి కోసం మనం చూస్తే మరి ఇలాంటి రెండు భయంకర బలహీనతలు, మరి చెడు అలవాట్లు కలిగిన వ్యక్తి, దేవునికి భయపడకుండా మనుషులను లక్ష్య పెట్టుకున్న వ్యక్తి ఆ పట్టణంలో ఉన్నాడంట. అయితే అతడు ఒక ఒక మంచి స్థితిలో దేవుడు ఒక అధికారంలో ఉన్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నాడు దేవుని వాక్యం సెలవిస్తుండగా. అయితే అతడు మరి న్యాయం చేసేటువంటి వ్యక్తి అంట. అయితే న్యాయం చే న్యాయం తీర్చే వ్యక్తికి మరి ఇలాంటి గుణలక్షణాలు ఉండకూడదు కదా, అందుకే దేవుడు బాధపడుతున్నాడు. కాబట్టి దేవునికి భయపడాలి, మనుషులను కూడా లక్ష్య పెట్టాలి. మరి ఎవరు ఏం చెప్తున్నారు ఆ మాటను దేవుని మాటల మీద లక్ష్యం ఉంచాలని దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగుతుంది. చూడండి, మరి ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకు న్యాయం తెచ్చి అడుగుచూ వచ్చింది. కానీ అతడు కొంతకాలము ఒప్పకపోయిన తరువాత అతడు, నేను దేవునికి భయపడక మనుషులు లక్ష్య పెట్టుకుంటున్నాను, ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచుంది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజా గోజాడకుండానట్లు ఆమెకు న్యాయం తీర్తునని తనలో తను అనుకొనెను. అయితే ఒక విధవరాలు వస్తుంది ఈ దగ్గరికి వచ్చి, అయ్యా నాకు న్యాయం తీర్చండి అని అడుగుతుంది. కానీ అతను, అమ్మ రేపురా, లేకపోతే ఎల్లుండ్రా, రెండు రోజులు ఆగిరా అని చెప్తూ ఉన్నాడు. సరే అని చెప్పి ఆ విధవరాలు ఆయన చెప్పినట్లుగానే వెళ్ళిపోతుంది, మళ్ళీ ఆయన చెప్పినట్లుగానే వస్తుంది. అయితే అతను అలాగే చెప్తూ ఉన్నాడు. కానీ ఆ వ్యక్తికి, ఆ విధవరాలికి న్యాయం తీర్చకుండా అలా వాయిదాలు వేస్తూ ఉన్నాడు. మరి అతనిలో ఉన్నటువంటి మరి బద్ధకమో సోమరితనమో మనకు తెలియదు. కానీ అయితే ఆ వ్యక్తి అయితే రేపురా ఎల్లుండండి, పాపం ఆమెని ఆ విధంగా రోజు కూడా ఆమెని తిప్పుతూ ఉన్నాడండి. ఆ విధవరాలు మరి ఆమె విసుక్కోకుండా ఆయన చెప్పినట్లుగానే చేస్తుంది. ఏంటయ్యా నేను ఎంతకాలం దగ్గర తిరగాలి, మరి ఎన్నిసార్లు ఇలా చెప్తా నువ్వు అనేటువంటి ఆ అలా అడగట్లేదు. కానీ ఆమె ఆమె ఆయన చెప్పిన వెంటనే వెళ్ళిపోతుంది. మరలా ఆయన చెప్పిన రోజే వస్తూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆమెలో ఒకలాంటి మరి నిరీక్షణ ఆమె కలిగి ఉంది. ఆమె చాలా ఓపికతో మరి ఆ న్యాయాధిపతి దగ్గరికి వస్తూ ఉంది. అలా వస్తూ ఉండగా అతనిలో ఒకలాంటి ఒక మంచి హృదయం ఆయన కలిగి ఉండి అనుకు ఆయనకు ఆయనే సాక్షి చెప్పుకుంటున్నాడు. ఏంటి అంటే, ఆ ఏంటి నేను దేవునికి భయపడతలేదు, నేను మనుషులను లక్ష్య పెడతలేదు, కానీ మరి ఈమెతే ఏం చేస్తుంది, మరి తరచుగా వస్తుంది తరచుగా వస్తుంది, కాబట్టి నేను ఇంకా ఈమెని ఈ విధంగా బాధ పెట్టకూడదు, ఎలా అయినా సరే ఈమెకి ఈరోజు నేను న్యాయం తీర్చాలి, ఆమె వ్యాజ్యం ఏంటో నేను అడిగి తెలుసుకొని ఈరోజు ఆమెకి తప్పకుండా న్యాయం తీరుస్తానని ఆ వ్యక్తి తనలో తను అనుకున్నాడు. అనుకుని ఆమెకి ఏం చేస్తాడంటే మరి న్యాయం తీర్చడం జరిగింది. అయితే ప్రభు అంటున్నాడు, ఆ అన్యాయస్తులైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. చూడండి, ఆ వ్యక్తి మరి దేవుడు చెప్తున్నాడు అన్యాయస్తుడటండి, అంటే న్యాయం తప్పి తీర్చేవాడు అనమాట. అంటే ఆ సమయంలో ఏదో తప్పించుకోవడం, ఏదో రకంగా న్యాయం అనేది చేయకుండా ఆ విధంగా ఆ దేవుడు అప్పగించినటువంటి పని చేయ చేయకపోవడమే, అంటే క్రమం లేకపోవడమే అక్రమం. కాబట్టి ఆ న్యాయం చేయకుండా ఆయన ఏం చేస్తున్నాడంటే అన్యాయంగా ప్రవర్తిస్తున్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, అన్యాయస్తులైన న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. మరి దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన గురించి మొరపెట్టుకుని చుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. దేవి నామానికి మహిమ కలుగును గాక. చూడండి, దేవుడు కొంతమందిని ఏర్పరచుకున్నాడు, దేవుడు కొంతమందిని పిలుస్తున్నాడు. కాబట్టి పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. కాబట్టి ఇక్కడ మరి దేవుడు ఏర్పరచుకున్న వారు మరి దివారాత్రులు అంటే పగలు రాత్రి పగలు రాత్రి ఎవరైతే దేవుడికి మొరపెడుతున్నారో వారికి ఉన్న కష్టాలను బట్టి, వారికి ఉన్న బాధను బట్టి, వారికి ఉన్న అనారోగ్య సమస్యలను బట్టి ఎవరైతే దేవునికి మొరపెడుతున్నాడో మొరపెడుతున్నారో దేవునికి మరి వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపుతున్నాడు. మరి ఇంకా అనేక మంది రక్షణలోకి రావాలి, ఇంకా అనేక మంది ప్రార్థన చేయాలని మరి దేవుడు దీర్ఘశాంతం చూపిస్తున్నాడు. నేడో రేపు మరి దేవుని రాక మనకు తెలియదండి. కాబట్టి మనం సిద్ధపడి దేవుని కోసం మరి మనం సిద్ధపడి మన హృదయాలు సిద్ధపరచుకొని మన కుటుంబాలు సిద్ధపరచుకొని మనం ఈ లోకంలో మరి దేవునికి ఒక వెలుగుగా వెలుగుమయంగా మనం జీవించాలి. దేవుడు వెలుగై ఉన్నాడు ప్రభు అన్నాడు, మీరు కూడా వెలుగై ఉన్నారు, ఈ లోకానికి వెలుగై ఉన్నారు. అంతేకాదు మీరు లోకానికి ఉప్పై ఉన్నారని మరి ప్రభు మన కోసం మంచి సాక్ష్యం చెప్తున్నాడు. కాబట్టి మన విషయంలో దేవుడు దీర్ఘశాంతం చూపిస్తున్నాడు. ఇంకా మరి ఎన్నాళ్ళు మరి ఇంకా దేవునికి దూరంగా జీవిస్తూ ఉంటారు, ఎన్నాళ్ళు ఇంకా ఆ పాపంలో జీవిస్తారు, ఇంకా ఎన్నాళ్ళు అబద్ధంలో అసత్యంలో జీవిస్తూ ఉంటారు, ఇంకా దేవునికి దూరంగా ఉండి మరి ఎందుకు అలా మరి స్వనాశనం తెచ్చుకుంటూ ఉన్నారు? సో ప్రయోజనం కోసం మరి ఎన్నో పాపాలు చేస్తూ ఉన్నారు, ఎన్నో రకాలైన స్వార్థం, ధనాపేక్ష, బింకంలాడడం, శరీర కార్యాలు నెరవేర్చుకుంటూ లోకంలో జీవిస్తూ ఉంటారు. కాబట్టి ఈ దినం దేవుడి నీకు మంచి అవకాశం, మంచి మరి దినం, ఇదే రక్షణ నిదానుకూల సమయం. కాబట్టి నేడే ప్రభు దగ్గరకు వచ్చి మరి దేవుడిచ్చే కనికరం, ప్రేమ, ఆయన ఇచ్చే కృప, ఆయన జాలి మరి పొందుకోవాలని దేవుడిని పిలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి ప్రియ దేవుని బిడ్డ, దేవుని సహోదరి సహోదరుడు, మనం ఇక్కడ ఆయన ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ ఆయన దీర్ఘశాంతం చూపించడమే కాదు కానీ విశ్వాసాన్ని కూడా వెతుకుతున్నాడంట మనలో. హల్లెలూయా, హల్లెలూయా. మనం గొప్ప విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడేంటట అసాధ్యం. కాబట్టి విశ్వాసం కలిగి ఉండాలని ప్రభువు కోరుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి చూడండి, అబ్రాహాము విశ్వాసులకు తండ్రి. అలాగే హానోకు, మరి హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం చూస్తే అక్కడ విశ్వాస జాబితా ఆ పదకొండవ అధ్యాయం మనం చూస్తాం పట్టిక. కాబట్టి మరి ఆ వారే కాదు కానీ మన పితరులే కాదు కానీ మరి ఈనాడు కూడా మనం ప్రభువు నందు విశ్వాసం ఉంచాలి. ప్రభువు నన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు, నా కోసం జన్మించాడు, నా కోసం మరణించాడు, నా కోసం ఆయన తిరిగి లేస్తాడు అనేటువంటి గొప్ప విశ్వాసం మనం కలిగి ఉండాలి. గొప్ప తీర్మానం, నేను ప్రభువు కోసం జీవించాలంటే తీర్మానం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ దేవుని వాక్యాన్ని పఠించాలి, ధ్యానించాలి. అంతే కదా, వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలని ప్రభువు కోరుకున్నాడు. దేవుని ఎల్లప్పుడూ వెంబడించే వారు ఉండాలి. కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు దేవుని వెంబడించడం, దేవునికి లోబడడం, ఆ తర్వాత అన్నీ బాగుంటే దేవునికి దూరం అయిపోవడం, ఇది ఎంత మాత్రం కూడా అది దేవునికి మరి ఇష్టం లేని కార్యం కాబట్టి ఇలాంటి ప్రక్రియను తొలగించుకుందాం. ప్రభు సన్నిధిలో మనల్ని మనం మరి దేవునికి అప్పగించుకుందాం. మన హృదయాన్ని వాక్యంతో కడుక్కుందాం. ప్రార్థన ద్వారా మరి మన జీవితాన్ని కట్టుకుందాం, మన కుటుంబాన్ని కట్టుకుందాం, అలాగే మన సమాజం దేశం కోసం ప్రార్థన చేద్దాం. మరి దేవుడి మాటలు మన వినికిడిలో మరి ఫలింపజేసి ఆశీర్వదించి దీవించిన గాక. ఆమేన్. మరి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవా యేసయ్యా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నాన్నా నీకు వందనాలు, వందనాలు ప్రభా. ఈ దినం తండ్రి నాయనా ప్రభా మాతో నాయన బిడ్డలతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. అయ్యా విసుగక నిత్యము ప్రార్థన చేయమన్నా ప్రభా, విసుగకుండా నిత్యము తండ్రి ప్రార్థన చేసే తండ్రి గొప్ప అభిషేకం మాపై కుమ్మరించండి యేసయ్యా. ఇప్పుడే ప్రభా తండ్రి యేసయ్యా అయ్యా ప్రార్థన లేని జీవితం నాయన తండ్రి అయ్యా ప్రభా ఎండిన నాయన తండ్రి నాయన అయ్యా తండ్రి ఆ నాయన తండ్రి ఈ జీవితం చూపిస్తుంది కనుక ప్రభా యేసయ్యా తండ్రి అయ్యా అలాంటి జీవితాలు మాకు వద్దు నాయన, ఫలభరితమైన జీవితాలు మాకు కావాలి. ప్రార్థనలో తండ్రి మేము నాయన ఎదగాలి, ప్రార్థనలో సమస్తం పొందుకోవాలి తండ్రి. నిత్యము ప్రార్థన చేసి అయ్యా నీలో నాయన మేము నాయన తండ్రి నాయన ప్రభా ఎదగాలి తండ్రి, ఆత్మీయంగా ఎదగాలి తండ్రి నాయన ప్రభా యేసయ్యా నీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు యేసయ్యా. ఈ వాక్యం ప్రతి బిడ్డని ఈ దినం ప్రత్యేకంగా ఆశీర్వదించండి, దీవించండి అయ్యా. వారి ఇరుకులు ఇబ్బందులు తొలగించండి, సమస్యలు తొలగించండి, కుటుంబ అవసరతలు తీర్చండి ప్రభా. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో యేసయ్యా ఇప్పుడే ముట్టి స్వస్థపరచండి ప్రభా. అయ్యా ఎటువంటి వ్యాధిగ్రస్త గలవారినైనా తండ్రి అయ్యా యేసు నామములో స్వస్థపరచండి, యేసు నామములో స్వస్థపరచండి. ఇప్పుడే తండ్రి నా నీ హస్తం చాపి నీ బిడ్డల్ని ముట్టండి, తాకండి యేసయ్యా తండ్రి. నీకు వందనాలు తండ్రి, వందనాలు అయ్యా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ఈ రోజు నాయన ఎంతమంది అయ్యా బర్త్డేలు జరుపుకుంటున్నారు, ఎంతమంది నాయన వివాహ దినాలు నాయన జరుపుకుంటున్నారు, బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ప్రత్యేక దినాన్ని ఆశీర్వదించండి, దీవించండి నాయన. శుభాలు తెలుపుచున్నా ప్రభా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా, నీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా ప్రార్థన అభిషేకం ప్రతి ఒక్కరి మీదకి అయ్యా తండ్రి వచ్చింది గాక నాయన. ప్రార్థన ఆత్మతో ప్రతి ఒక్క బిడ్డ నింపబడుతురు గాక యేసు నామములో ప్రభా తండ్రి నీకు స్తోత్రాలు నాయన. అయ్యా తన ప్రార్థన మా ఊపిరి, ప్రార్థనే జీవం, ప్రార్థనే ప్రాకారం నాయన ప్రభా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా. నిత్యమే ప్రార్థన చేయాలి నాయన, విసుగక నిత్యము ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి నాయన, ఎడతెగక ప్రార్థన చేయాలి. ఇలాంటి గొప్ప కార్యం మా జీవితంలో జరిగింది, బిడ్డల జీవితంలో జరిగింది అయ్యా తండ్రి. బిడ్డల జీవితాలు గొప్ప మేలు చేస్తున్నాయి, నామానికి మహిమ తెచ్చుకోమని కృతజ్ఞతాస్తుతులు నీకు చెల్లించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావం నీ నామానికే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ఇచ్చిన ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. God bless you. Praise the Lord.